కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఎంత స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంది చూసారా. బా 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 బా. హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan. ప్రస్తుతం నేను Hyderabad Ameerpet లో ఉన్నాను. ఈ Ameerpet లో ఓ మంచి టేస్టీ టిఫిన్ సెంటర్కి అయితే మిమ్మల్ని తీసుకొచ్చాను. అదే Ameerpet Leelanagar లో ఉన్నటువంటి Srivalli Tiffins. ఈ టిఫిన్ సెంటర్లో అయితే మంచి మెత్తటి ఇడ్లీ, కరకరలాడే గారె, అలాగే కమ్మటి ఉప్మా అండ్ పొంగల్, ఇలాంటి టిఫిన్స్ అన్నీ చాలా మంచి టేస్ట్ ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ టిఫిన్స్ని మనం కూడా రుచి చూసొద్దాం రండి. హాయ్ నరేష్ బాయ్.
హాయ్ శ్రీకాంత్ అన్నయ్య, బాగున్నారా?
నరేష్ అనే పేరుని ఒక చోట నేను గట్టిగా వినేవాడిని.
విన్నారు, వినేవారు.
మొత్తం మీద మీరు సొంతంగా పెట్టుకోవడం నాకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది.
అవును. Thank you. నాకు కూడా సంతోషంగా ఉంది.
గ్రేట్. మొత్తం ఫ్యామిలీతో రన్ చేస్తున్నట్టున్నారు.
ఆ! ఫ్యామిలీతోనే ఉన్నాను అన్నయ్య.
మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ,
అవును. ఇద్దరు వర్కర్స్ ఉన్నారు. ఫ్యామిలీస్ ఉన్నారు. మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య ఉన్నాడు.
ఫ్యామిలీ సపోర్ట్. ఓకే.
వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు మనకి.
సమ్మర్ హాలిడేస్ అయినా పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు.
పిల్లలు సమ్మర్ హాలిడేస్. చాలా సంతోషంగా హ్యాపీగా వచ్చి వాళ్ళు కూడా వర్క్ చేస్తారు.
కానీ ఏంటంటే జనరల్గా నేను అక్కడ గతంలో ఒక Ameerpet లో మనం ఆ టిఫిన్ సెంటర్లో నేను షూట్ చేసినప్పుడు ఎలాంటి ఉన్నాయో అవి ఉన్నాయి, వాటికి మించి కూడా కనిపిస్తున్నాయి.
అన్నయ్య. అవును. అవును. వాటికి మించి
ఏమేమి ఉంటాయి ఒకసారి మన ఆడియన్స్ కోసం, అసలు మీ దగ్గర ఎలాంటి టిఫిన్స్ ఉంటాయి, ఏమేమి ఉంటాయి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
మనకు ఓకే. ఫస్ట్ వన్ ఇడ్లీ ఉంటుంది, వడ ఉంటుంది, ఉప్మా ఉంటుంది, పొంగల్ ఉంటుంది అండ్ మైసూర్ బజ్జీ.
ఇడ్లీ, ఓకే. మైసూర్ బజ్జీ కూడా.
సాంబార్ ఇడ్లీ, సాంబార్ వడ, గీ కారం ఇడ్లీ.
ఓకే.
ఈ ఐటమ్స్ మనం రన్ చేస్తున్నాం. దోశ పెట్టే వాళ్ళము, ఇప్పుడు ప్రజెంట్గా ఆపేసాము.
దోశ,
వర్కర్ ప్రాబ్లం అనేసి ఆపేసాము. మళ్ళీ నెక్స్ట్ మంత్ అట్లా స్టార్ట్ చేస్తాము.
బట్ మీ వడ చాలా స్పెషల్గా ఉంది.
ఓకే. అవును.
ఇడ్లీని మళ్ళీ దాన్ని గీ ఇడ్లీ ఇస్తుంటే చాలా మంచి స్పెషల్.
గీ ఇడ్లీ, గీ కారం ఇడ్లీ, గీ ఇడ్లీ, గీ కారం ఇడ్లీ రెండు విత్ జీడిపప్పు, విత్ జీడిపప్పు ఇడ్లీ.
ఓకే ఓకే. విత్ జీడిపప్పు. వావ్.
మనం ఏంటంటే ఇడ్లీ కూడా మనం ఏంటంటే అందరు చేతితో పెడతారు, మనం ఏంటంటే స్పూనే,
ఇవి వీటి గురించి ఏంటి? ఇది గరిటెనే ఉపయోగిస్తారు.
గరిటెనే, దేంట్లో హ్యాండ్స్ ఏం లేదు, జస్ట్ సర్వింగ్కి మాత్రం ఓన్లీ హ్యాండ్స్. పిండి కూడా స్పూన్తోనే సర్వ్ చేయడం.
ఓకే ఓకే. ఇంకా పొంగల్ ఏ టైప్ పొంగల్ ఉంటుంది మన దగ్గర?
పొంగల్ మన రవా ఉప్మా.
ఉప్మా ఏంటి? రవ్వ ఉప్మా.
పొంగల్ వచ్చేసి రైస్ పొంగల్, జీడిపప్పు ప్లస్ నెయ్యి, జీడిపప్పు పొంగల్ బాగుంటుంది.
ఏ ఏ టైమింగ్స్ అంటే ఓన్లీ ఉదయమేనా లేకపోతే?
ఓన్లీ మార్నింగ్ అన్నయ్య. మార్నింగ్ వచ్చేసి 7:30కి స్టార్ట్ అవుతుంది, 12 వరకు కంటిన్యూగా ఉంటుంది.
ఓకే.
ఈవినింగ్ వచ్చేసి 6 నుంచి 9 వరకు
6 నుంచి 9 వరకు అప్పుడే ఉంటాయి మరి?
స్నాక్స్ ఐటమ్ ఉంటాయి.
ఏ టిఫిన్స్ ఉండవు?
ఇడ్లీ ఉంటుంది, దోశ ఉంటుంది, ఇడ్లీ దోశ ఉంటుంది.
ఓహో, ఇడ్లీ దోశ ఉంటుంది.
ఈ స్నాక్స్ ఐటమ్ మిర్చి, పునుగులు, మైసూర్ బజ్జీ అవన్నీ ఈవినింగ్ టైం ఉంటాయి.
ఓకే.
ఈవినింగ్ 5:30 నుంచి 9 వరకు ఈవినింగ్ ఉంటుంది. అలా
ఈవినింగ్ కూడా కొన్ని స్నాక్స్. చట్నీలు అంటే ఎన్ని రకాలు? 3 రకాల చట్నీలు ఇస్తున్నట్టున్నారు.
చట్నీ 3 రకాలు, ఒకటి కారం పొడి. కారం పొడి వచ్చేసి మనమే ఓన్ ప్రిపేర్ చేస్తాము.
కారం. ఓకే.
చట్నీ వచ్చేసి కోకోనట్ చట్నీ, టమాటా చట్నీ, అల్లం చట్నీ, ఇవి మనం ప్రిపేర్ చేస్తున్నాం ఇక్కడ.
టమాటా చట్నీ, కోకోనట్ చట్నీ, అల్లం చట్నీ, 3 రకాల చట్నీలు.
అల్లం చట్నీ అది కూడా ఉంది.
సాంబార్ అయితే సాంబార్, సాంబార్ ఇడ్లీ, సాంబార్ వడ.
సాంబార్ ఇడ్లీ అది కూడా ఉంది.
ప్రైసెస్ ఎట్లా ఉన్నాయన్న?
ప్రైస్ వచ్చేసి సాంబార్ ఇడ్లీ 50 rupees, Sambar vada 60 rupees, normal idli 40 rupees, Pongal వచ్చేసి 50, వడ వచ్చి 50, ఉప్మా 40, మైసూర్ స్టార్ట్ అవుతుంది.
okay. 40 rupees. ఉప్మా? అంటే మినిమం 40 నుంచి కాంబో అంటున్నారు ఏంటి?
మినిమం 40.
కాంబోలో ఏమేమి ఉంటాయి?
కాంబో అంటే అన్నీ కలిపి వస్తుంది. ఇడ్లీ, వడ, ఉప్మా, పొంగల్, మైసూర్ బజ్జీ, 1 గీ కారం ఇడ్లీ, గీ కారం ఇడ్లీ మిక్స్ ఆల్ వచ్చేసి 100 rupees plate.
ఓకే ఓకే. గీ కారం ఇడ్లీ 100 rupees మొత్తం.
100 rupees all combo వచ్చేస్తుంది, అన్నీ కలిపి వచ్చేస్తుంది.
మొత్తం అన్నీ తినొచ్చు.
ఒక మనిషికి సఫిషియెంట్, ఒక పర్సన్కి సరిపోతుంది, సరిపోతుంది.
మీ దగ్గర వెరైటీ. ఓకే. అడ్రస్ ఎక్కడ ఒక్కసారి? అంటే Leelanagar అని చెప్పాను, ఏమన్నా ల్యాండ్ మార్క్ ఉందా?
Ameerpet ల్యాండ్ మార్క్ అంటే మనకు ఆశ్రయ అపార్ట్మెంట్ ఉంది, రాఘవేంద్ర అపార్ట్మెంట్ ఉంది.
రాఘవేంద్ర అపార్ట్మెంట్.
ఎదురుగా మన షాప్ ఎదురుగా రాఘవేంద్ర అపార్ట్మెంట్, Leelanagar, Ameerpet లీలానగర్లో ఉంది.
రాఘవేంద్ర అపార్ట్మెంట్. చాలామంది కస్టమర్లు అయితే వస్తున్నారు ఆల్రెడీ.
వస్తున్నారు
చాలా అంటే మీరు ఫేమస్ కాబట్టి ఆటోమేటిక్గా మీ టిఫిన్ సెంటర్ కూడా ఫేమస్ అయింది.
తెలిసిన వాళ్ళు కదా అన్నయ్య, అందులోకి పరిచయం ఎక్కువ. మనం చిన్నప్పటి నుంచి Ameerpet లోనే ఉన్నాము, దానివల్ల మనకు అందరు తెలిసిన వాళ్ళే పబ్లిక్, చాలా మంచిగా వస్తున్నారు.
అవును. ఓకే. అంటే అట్లా ఒక చోట నుంచి, అంటే ఒక చోట వర్కర్గా పనిచేసి ఇప్పుడు యజమానిగా మారడం అయితే మాత్రం, అంటే కళ్ళ ముందు ఒక వ్యక్తి ఎదుగుదలను చూడడంలో మిమ్మల్ని కూడా చూశాను.
అవును,
నాకు చాలా హ్యాపీగా
thank you, thank you. నాకు కూడా చాలా సంతోషంగా ఉందన్నయ్య.
ప్రౌడ్గా ఉంది.
అవును, thank you so much.
Thank you, thank you very much.
Hyderabad Ameerpet Srivalli టిఫిన్స్లో స్పెషల్ కాంబో అనమాట ఇది. ఈ స్పెషల్ కాంబోలో మనకి ఒక వడ వస్తుంది, అలాగే మైసూర్ బజ్జీ, మంచి గీ ఇడ్లీ, గీ కారం ఇడ్లీ, ఉప్మా, రవ్వ ఉప్మా, అలాగే పొంగలు, 3 రకాల చట్నీలు, సాంబారు ఇట్లా సర్వ్ చేస్తారు. దీని కాస్ట్ వచ్చి 100 రూపీస్ అనమాట. ఇది కాకుండా మనకి ఇండివిజువల్గా కూడా ఇక్కడ టిఫిన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మినిమం 40 రూపీస్ నుంచి ఇక్కడ టిఫిన్ కాస్ట్ అయితే రేంజ్ ఉంటుంది. టిఫిన్ కాస్ట్ రేంజ్ 40 రూపీస్ నుంచి 40, 50, 60, 80 ఇట్లా టిఫిన్ ప్రైసెస్ అయితే ఉంటాయి. చాలా మంచి ఫేమస్ టిఫిన్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ముఖ్యంగా వీళ్ళ వడకి, ఇడ్లీకి, అట్లాగే ఉప్మా, పొంగల్కి సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటారనమాట. నరేష్ అంటే ఆయన ఇక్కడే ఇదే ameerpet లో ధరంకరం రోడ్లో ఉన్న ఒక ఫేమస్ టిఫిన్ సెంటర్లో పనిచేస్తుండేవారు. చాలా సంవత్సరాల పాటు అక్కడ పనిచేసిన అనుభవంతో లాస్ట్ 1.5 ఇయర్ బ్యాక్ అనుకుంటాను, ఆయన బయటకు వచ్చి సపరేట్గా ఒక చిన్న టిఫిన్ సెంటర్ని పెట్టుకుని ఇప్పుడు ఈ ఏరియాలో, ఈ Ameerpet, ఈ లీలా సెంటర్లో మంచి ఫేమస్ టిఫిన్ సెంటర్గా ఈ టిఫిన్ సెంటర్ని అయితే రన్ చేస్తున్నారు నరేష్ భాయ్. నరేష్, ఆయన ఫ్యామిలీ, అట్లాగే వాళ్ళ ఇద్దరు వర్కర్స్తో ఈ టిఫిన్ సెంటర్ అయితే రన్ చేస్తున్నారు. మార్నింగ్ పూట అయితే ఇప్పుడు చెప్పిన బ్రేక్ఫాస్ట్లు అన్నీ ఉంటాయి. అట్లాగే ఈవినింగ్ అయితే కొన్ని స్నాక్స్ యాడ్ అవుతాయి. అంటే ఇడ్లీ ఉంటుంది, దోశ ఉంటుంది, మిగిలిన టిఫిన్స్ అయ్యి ఉండవు. బట్ ఈవినింగ్ టైము కొన్ని పునుగులని అవని ఇవని కొన్ని స్నాక్స్ ఐటమ్స్ అయితే వీళ్ళు సర్వ్ చేస్తారనమాట. చాలా చిన్న ప్లేసు, బట్ చాలా మంచి టేస్టీ టిఫిన్స్ దొరకడంతో చాలామంది, అంటే ఈ చుట్టుపక్కల Ameerpet చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ మంచి టేస్టీ టిఫిన్స్ని అయితే మాత్రం ఆస్వాదించి వెళ్తున్నారు. నిజంగా ఒక కమ్మటి సువాసన, అంటే ఇక్కడికి రాగానే, ఈ టిఫిన్ సెంటర్కి రాగానే, ఈ శ్రీవల్లి టిఫిన్స్లోకి అడుగు పెట్టంగానే అసలు ఒక కమ్మటి పరిమళం మనల్ని తాగుతుందనమాట. అలా లోపలికి కిచెన్ వైపుకి వెళ్ళే కొద్దీ కూడా ఆ పరిమళం మరింత పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ పొంగల్ నుంచి వచ్చే ఆ కమ్మటి సువాసన, దాని మీద నెయ్యి వేస్తున్నప్పుడు అబ్బబ్బబ్బబ్బబ్బా ఎప్పుడెప్పుడు తిందామా అన్నంత నోరు ఊరుతూ ఉంటుందన్నమాట. అంత టెంప్టింగ్గా ఉంటాయి ఈ శ్రీవల్లిలో టిఫిన్స్ అన్నమాట. సరే తిందాం అంటే ఫస్ట్ ఈ వడ చూపిస్తాను చూడండి. వడ ఎంత సాఫ్ట్ ఉంటుందంటే, ఎంత స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంది చూసారా. బా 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 బా. వీళ్ళు 3 రకాల చట్నీలు అయితే సర్వ్ చేస్తున్నారు. కొబ్బరి చట్నీ మంచి పోపులు వేసి కొబ్బరి చట్నీ సర్వ్ చేస్తున్నారు. కమ్మటి వడ, పైనంతా కరకరలాడుతుంటే క్రిస్పీగా, లోపల చాలా స్మూతీగా.
నెక్స్ట్ మైసూర్ బజ్జీ. బజ్జీ కూడా మంచి సాఫ్ట్. కొబ్బరి చట్నీలో ఆ పుదీనా ఫ్లేవర్ ఉందండి, నెక్స్ట్ లెవెల్ అదిరింది. అల్లం చట్నీ, టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ వీళ్ళు సర్వ్ చేస్తారు అన్నమాట. టమాటా చట్నీ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది బాస్. బా ఇడ్లీ ముట్టుకుంటే కట్ అయిపోతుంది. చూసారు ఎంత స్మూత్ ఉందో ఇడ్లీ. ప్యూర్ గీ, ఆ ఫ్లేవర్ అండ్ స్మెల్ లొట్టలు వేసుకునేలా తినేలా చేస్తుంది. పొద్దు పొద్దున్నే ఇలాంటి మంచి క్రంచీ అండ్ టేస్టీ టిఫిన్స్ తింటే ఉంటుందండి, ఆ డే అంతా కూడా మంచి ఫ్రెష్గా ఉంటుంది. పొంగల్ చూడండి, ఒరిజినల్ తమిళనాడు స్టైల్ ఫ్లేవర్ ఉన్న పొంగల్. మంచి దీని మీద అంతా కమ్మటి నెయ్యి వేశారు. చాలా చాలా టేస్ట్ ఉంది. 3-4 ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను, ameerpet లో ఓ ఫేమస్ టిఫిన్ సెంటర్ అందరికీ తెలిసే ఉంటుంది, అయ్యర్ టిఫిన్స్ అని. ఆ టిఫిన్ సెంటర్లోనే నరేష్ అన్న పనిచేసేవాడు అనమాట. అక్కడికి వచ్చిన ప్రతి కస్టమర్ కూడా నరేష్ అన్న నరేష్ అన్న ఇదే అంత బాగా ఆ నరేష్ అనే ఆయన కస్టమర్స్తో అంత మంచి రిలేషన్ మెయింటైన్ చేసేవారు. అలా ఎప్పటి నుంచో అక్కడ పనిచేయడం, ఈ ఏరియాలోనే ఆయన టిఫిన్ సెంటర్ పెట్టుకోవడం వల్ల ఆయన దగ్గర కూడా చాలా ఎక్కువ మంది కస్టమర్సే వస్తున్నారు, రెగ్యులర్ కస్టమర్స్. మళ్ళీ ఉప్మా తిందాం, చట్నీ నంజుకుని. ఈ కాంబోలో 5 రకాల టిఫిన్స్ ఉన్నాయి. ప్రతిదీ ఒక్కదాన్ని మించి ఒకటి టేస్ట్ ఉంది. రవ్వ ఉప్మా కానీ ఈ పొంగల్ కానీ ఒకదానితో ఒకటి పోటీ పడుతుంది. సాంబార్ కూడా మంచి చిక్కటి చక్కటి ఫ్లేవరు. ముందు ఉట్టి సాంబార్ తాగుదాం. ఆహా, మంచి ఘాటుగా కమ్మగా కారంగా అలా గొంతులో దిగుతుంటే ఉందండి, ఒక రేంజ్లో ఉంది.
మంచి చక్కగా అరిటాకులు కూడా వీళ్ళు సర్వ్ చేస్తుంటారు. అన్ని రకాల టిఫిన్స్ ఆల్మోస్ట్, అంటే ఇవి కాకుండా ఇంకా వీళ్ళ దగ్గర దోశలు కూడా సర్వ్ చేసేవారట. ప్రజెంట్ అయితే ఆపారన్నారు. ఇంకా ఇప్పుడైతే కారం దోశలు, బటర్ దోశలు, నైట్ అయితే ఈవినింగ్ అయితే పునుగులు, మిర్చి బజ్జీ, అట్లాగే ఆలు బజ్జీ, మైసూర్ బోండా, పాలక్ పకోడీ ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. ఇదేంటంటే పూర్తిగా సెల్ఫ్ సర్వీసు. శుభ్రంగా మనకి ఏ టిఫిన్ కావాలో ఆ టిఫిన్ తీసుకుని వచ్చి ఇక్కడ కూర్చుని మనమే, మనకు మళ్ళీ ఏమైనా కావాలన్నా కూడా అక్కడికి వెళ్ళి వేయించుకోవాల్సిందే అనమాట. Self service. But చాలా చిన్న టిఫిన్ సెంటర్, బట్ టేస్ట్ మాత్రం దుల్ల కొట్టేసింది, అదరిపోయింది. ఆ ఎక్స్పీరియన్స్ అంటే చాలా ఏళ్ళ పాటు ఒక ఫేమస్ టిఫిన్ సెంటర్లో పనిచేసి వచ్చి ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా క్లియర్గా ఈ టేస్ట్లో కనిపిస్తుంది. ఎవరైనా ఎప్పుడైనా ameerpet సైడు, ఈ Leelanagar సైడ్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఒకసారి టేస్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వచ్చినా మీరే ఖచ్చితంగా ఆగి ఇక్కడ టేస్ట్ చేస్తారనమాట. నాకు తెలిసి ఈ ఏరియాలో అయితే చాలామందికి ఇప్పటికే ఈ టిఫిన్ సెంటర్ గురించి తెలుసు, బట్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. సాంబార్ అయితే చెత్తకొట్టే. గూగుల్ మ్యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. Srivalli tiffins Ameerpet, Naresh tiffins అని కొట్టినా కూడా వస్తుంది. Naresh tiffin as now Srivalli tiffins అని గూగుల్ మ్యాప్లో ఉందన్నమాట వీళ్ళది. సో నరేష్ గారి ఫోన్ నెంబర్ కూడా గూగుల్ మ్యాప్లో ఉంటుంది లింక్లో. సో డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, ఎవరికైనా డౌట్ ఉన్నా కూడా కాల్ చేయండి. చాలా మంచి టిఫిన్ సెంటర్, చాలా చిన్న టిఫిన్ సెంటర్ అయినా కానీ చాలా మంచి tasty and hygiene and famous tiffin centre ఈ ameerpet లీలా నగర్లో ఉన్నటువంటి Srivalli Tiffins. ఇది ఇవాల్టి స్పెషల్ టిఫిన్ సెంటర్ కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.